నయన్ ధనుష్ మధ్య బాహాటంగానే వార్ జరుగుతున్న వేళ సూపర్ స్టార్ మహేష్ బాబు ఓ పోస్ట్ పెట్టారు. నా నయన్ డాక్యుమెంటరీలోని ఓ ఫోటోను షేర్ చేసి మూడు లవ్ ఎమోజీలను ఆ ఫోటోకు యాడ్ చేశారు మహేష్. దీంతో సోషల్ మీడియాలో కొట్టుకుంటున్న ధనుష్ అండ్ నయన్ ఫ్యాన్స్ ఒక్కసారిగా షాక్ అయ్యారు. దాంతోపాటే మహేష్ రియాక్షన్ను కూడా తమ డిబేట్లోకి తీసుకొని సరికొత్తగా వాదులాడుకుంటున్నారు. ఎప్పుడూ సోషల్ మీడియాలో ఎవరో ఒకరి మీద వివాదాస్పద కామెంట్స్ చేసే రామ్ గోపాల్ వర్మ గతంలో చంద్రబాబు, పవన్, లోకేష్లపై అసభ్యకర పోస్టులు పెట్టి చిక్కుల్లో పడ్డారు. టీడీపీ నేత రామలింగం ఫిర్యాదుతో పోలీస్ కేసులో బుక్ అయ్యారు. ఈ క్రమంలోనే ఒంగోలు పోలీసుల నుంచి నోటీసులు అందుకున్న వర్మ విచారణకు మాత్రం డుమ్మా కొట్టారు. అంతేకాదు, తనకు నాలుగు రోజుల టైం కావాలంటూ ఒంగోలు పోలీసులకు వాట్సాప్ మెసేజ్ పంపారట వర్మ. త్వరలో కీర్తి సురేష్ పెళ్లి అంటూ ఎప్పుడూ నెట్టింట వైరల్ అయ్యే వార్తల మధ్యలో ఇప్పుడు నిజంగానే ఈ మహానటి పెళ్లికి రెడీ అయిపోయింది. పదిహేను ఏళ్లుగా లవ్ చేస్తున్న తన బాయ్ ఫ్రెండ్ ఆంటోనీ తటిల్తో పెళ్లికి సిద్ధమైంది. వీరిద్దరి కోరిక మేరకు డిసెంబర్ పదకొండు, పన్నెండు తేదీల్లో గోవాలో వీరి పెళ్లి గ్రాండ్గా జరగనున్నట్టు కీర్తి నియర్ అండ్ డియర్స్ నుంచే ఇన్ఫర్మేషన్ లీక్ అయింది. అది కాస్త ఇప్పుడు బయటికి వచ్చి నెట్టింట తెగ వైరల్ అవుతోంది. మోస్ట్ అవైటెడ్ పాన్ ఇండియన్ మూవీగా రిలీజ్ అయిన కంగువా బాక్స్ ఆఫీస్ దగ్గర కాస్త డల్ అయిపోయింది. కలెక్షన్స్ వేటలో కాస్త నెమ్మదించింది. దాంతో పాటే నెగిటివ్ రివ్యూలను కూడా కాస్త గట్టిగానే మూటగట్టుకుంది. రెండు మూడు రోజుల నుంచి నూట యాభై కోట్లకు కాస్త అటు ఇటుగా ఊగిసలాడుతోంది. ఇక ఈ క్రమంలోనే ఈ సినిమాను కాస్త గాడిన పెట్టేందుకు ఈ మూవీ రన్ టైంకు కత్తరేసింది సూర్య టీం. సినిమాని దాదాపు పన్నెండు నిమిషాలకు కుదించింది. ఫిలిం సర్కిల్స్లో గేమ్ చేంజర్ గురించి ఇప్పుడు క్రేజీ న్యూస్ వినిపిస్తోంది. కాస్త పొలిటికల్ బ్యాక్డ్రాప్లో తెరకెక్కిన ఈ movie pre release event A P రాజధాని అమరావతిలో జరగనున్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, ఈ ఈవెంట్ కోసం ఏకంగా A P deputy C M Pawan chief guest గా విచ్చేస్తున్నారట. అబ్బాయి Charan, star producer Dil Raju request మేరకు ప్రీ రిలీజ్ ఈవెంట్లో కాసేపు కనిపించేందుకు నాలుగు మాటలు మాట్లాడేందుకు ఓకే చెప్పారట పవన్. దీపావళి కానుకగా రిలీజ్ అయిన Dulquer Salmaan Lucky Bhaskar cinema still థియేటర్స్లో మంచి రెస్పాన్స్ తెచ్చుకుంటోంది. అంతేకాదు, కలెక్షన్స్ గ్రాఫ్ కూడా పెరుగుతోంది. అలా పెరుగుతూనే ఇప్పుడు ఈ సినిమా నూట పదకొండు కోట్ల గ్రాస్ మార్కుకు రీచ్ అయింది. ఇక ఈ విషయాన్ని చెబుతూ లక్కీ భాస్కర్ మేకర్స్ ఓ పోస్టర్ రిలీజ్ చేశారు. మూడో వారం కూడా లక్కీ భాస్కర్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఎక్సలెంట్ గా పర్ఫామ్ చేస్తుందంటూ ఆ ట్వీట్లో రాసుకొచ్చారు.